చచ్చిపో. మీ అన్న చచ్చిపోయింటే
మొన్న ఇంటికాడ వదిలంటే మెడపడి దోచుకుంటున్నాను, మళ్ళీ పోయినాను చూడు.
మెడపడి తప్పుతావు మీ అన్ననా? ఒకవేళ రోసం మీద పోయి ఆడ కరెంటు పట్టుకొని చచ్చిపోయా.
మనకే కరెంట్.
అన్నయ్య,
ఇచ్చే ఇచ్చానని లేకంటే లేదమ్మా.
ఏమిటమ్మా నీ సందేహం ఏమిటంటున్నాను కదా.
ఈ దుఃఖంలో ఇద్దరు పుట్టాం కదన్నయ్య.
పుట్టినారు ఇద్దరు ఒక భార్య
చిన్నతనములో తల్లిదండ్రులు చనిపోతే చిన్న బిడ్డ
మీరు ఇద్దు కొమ్ములా ఎద్దు కొమ్ములాగా ఇద్దరు.
అవును, నేను మామ పుట్టు,
నువ్వు ఎవరు పుట్టు? నువ్వుపా?
నేను మా తల్లి గారు మా తండ్రి గారి పోలికరా.
నువ్వు
మరి నువ్వెవరి పోలిక?
నా పెళ్ళాం పోలిక.
అన్ని అడ్డం పుట్టిన మాటలు మాట్లాడుతుంటావు. నీ పెళ్ళా పోలిక ఎలా పడతావురా?
లే, మా భార్య నేను ఒకటే పోలికని లవ్ చేసుకున్నాం.
ఒకటే పోలికని లవ్ చేస్తున్నారా?
పోలిక లేకంటే లవ్ చేసుకోను.
ఇందాక పెళ్లి కాలేదంటివే ఇంతకు ముందు.
ఎప్పుడా? లే, లవ్ చేసిన లవ్ లవ్ పెళ్లి చేసుకోలే.
నువ్వు
నీ కొడుకు అయిపోయి చేసుకుంటా.
అన్నయ్య
అమ్మా చెల్లెలా,
ఎందుకు మెడబట్టి తెలిసిన ఏమే శరవారికి మీ ఓలు మాత్రము అర్హర శివశివ అని కొలుస్తారు
ఏమిటి తల్లి?
మో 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 అడిగేదానికి రొంతన్న పద్ధతి ఉండాలమ్మా.
కదన్నయ్యా. ఎందుకు?
అంటే మీ అన్న శివమతమనా, మీరు హరిమతమనా?
అవును
మీ ఇంటాన మీ అన్న అరుచుకొని ఇడిపడి వెళ్ళిపోయినారు చూడు, మరుసటి రోజే మర్చిపోయినాడు శివమతము.
అవును, అంటే అరహర శివశివ మరసి.
మర్చిపోయి వాలగొండలో ఎగవీధులు వెంకటేశ్వర స్వామి గుడి, దిగవీధుల నరసింహస్వామి గుడి, తెల్లారుతాను బిత్తల పోతాను. మీ
ఓయ్ పిత్తలాటికి పోయేదా?
గుళ్ళో గంట కొట్టిన అడ్డపంచి కట్టుకొని పూజ చేయని వెళ్ళిపోతాడు ఇప్పుడు.
ఏమన్నా గుడ్డలు లేవా?
అవునా
నిజంగా కొలుస్తారాడమ్మా.
అన్నయ్య?
ఏమిటి తల్లి?
అరహర శివశివ మరసి గోవింద నారాయణ కొలుస్తున్నారంటే బిడ్డను ఖచ్చితంగా ఇస్తానన్నయ్యా.
అవునమ్మా, చాలా సంతోషం తల్లి.
అవయ్యా పెళ్ళి ఆడబెట్టుకుందామా?
అడుగురా.
నిద్ర ఫుల్ వచ్చిందిరా.
అలాగనే కానివమ్మా.
నాకు తెలుసులే, తప్పు క్షమించేది కాదు. ఈయనంత దొంగ నా కొడుకు లేడు.
ఎవరిరా?
నీ అంత మంచోడు ఎవడున్నాడియా?
మరి ఆ మాట చెప్పు.
నీ అన్నంత మంచోడు ఎవడున్నాడు? నువ్వు మాసపోయి మునగ చెట్టు ఎక్కినా మునగ చెట్టు ఎక్కి చస్తావంతే.
ఏమిట్రా మునగ చెట్లు ఏమిట్రా దుర్మార్గుడా?
ఏందన్నయ్య తోలు పడుతున్నా?
అంటే ఇల్లు నామదారులు కదా, మనం మోడికాలము.
అవును, అయితే
వీళ్ళ పెళ్ళికి ఏమన్నా మటన్ పాడ పెడతారేమో అని అడుగుతా.
అడుగు అలా కానిచ్చు.
ఎట్టమ్మా పెళ్ళి ఆడనుకుందామా?
నా ఇంటికని జరిపిస్తానన్నయ్యా.
కుదరదు.
లేదన్నయ్యా.
మీ అన్న ఒప్పుకున్నా మీ వదిన ఒప్పుకోదమ్మా.
ఏమట్లా
మీ వదినకి ఏం తక్కువ? లాస్ట్ పెళ్ళని మీ వదిన 133 పొట్టేళ్ళు తీసింది.
ఉంది పీసింది ఏం చిన్నగా నిండు
ఏం పీసిందిలా ఏమిలా? చిన్న కొడుకు పెళ్ళని ఆ కొడుకు నన్ను పెట్టుకున్నాక పుట్టినాడులే.
ఏం పెట్టుకున్నాక?
ఏంది జీతానికి నన్ను నేను ఇంటికి వచ్చినాక పుట్టిన ఆయన.
మరి ఆ మాట చెప్పు. నన్ను పెట్టుకుని దానికి పుట్టిందంటే
ఆయన పుట్టినోడని 133 పొట్టేళ్ళు తీసింది మా లాస్ట్ పెళ్ళికి.
అవునా?
అవి తక్కువ వచ్చి మీ అన్న నరకమని
ఉన్నారు.
లాస్ట్ పొట్టేలు నువ్వు నరికి మీరు మీరు ఇన్ని పెట్టుకొని తినాలి.
మరి ఇంకా మాట చెప్పు. ఆ లాస్ట్ పుట్టింది
నా మాట ఇన్ని పెళ్ళి మీ ఇంటికనే చెయ్యి.
మా ఇంటికని చేస్తానన్నయ్యా.
ఏం చేస్తాం, మీ అన్నకి ఏం లేక ఇప్పుడు ఎంత ఇచ్చిపోయింది మా టోరు పెట్టి అరికి తింటాడు.
మా ఆయనకి ఏమైనా తక్కువ?
ఏమిట్రా, ఏమిటి స్టోర్ బియ్యం అంటున్నావు?
మన 4 మూటలు టోర్బియం నాకు ఎక్కించినాడు అంటున్నా.
కొట్టలేదు కదా,
మరి ఆ మాట చెప్పు.
నువ్వు ఇరిగిపోతే నాకు ఆడదియా?
కొట్టలేదా? చీర పట్టుకొని కొడతారు కదా.
మరి ఎలా వస్తుంది నీకు?
వచ్చినాడు మా. ఏం చేస్తావు, ఇంట్లో టోర్బియం తినలేక మా ఇంటికి వచ్చి జీలకర్ర మసులు కూడి తింటున్నాడు.
వాడు వాడు ఏపని కాలేసి
మీ ఇంటికి వచ్చినాడా?
ఒక అడుగు ముందే వస్తాడు బండికాడికి బతా పోవాలని.
చీరల చేయి లాగుతాడు, వెనక్కి లాగుతాడు.
కాదురా, నేను మీ ఇంటికాడికి వచ్చి జీలకర్ర మసులు కూడి తింటున్నా.
కాదులేయా, మీ ఎదునాళ్ళ ఇంటికాడ నేను జీలకర్ర మసులు కూడి తింటాను అంటున్నా.
మరి నువ్వు అలా చెప్పావు అతనికి?
నిన్న ఆదివారం కూడా కడుపు నిండు తిన్నాడు మా దుర్బోచ్చరు మీ అన్న.
అన్నయ్య,
రేపు పోదు, ఎప్పుడైనా రేపులే.
ఈ పావున పట్టమంతా దండోరు వేసి ఎవరన్నా చేతులు చెప్పు,
రేపు పొద్దున్నే పోతా, రేపు పొద్దున్న, రేపు
సరే అమ్మా, మన
అంత మనకి భోంచేయాల.
సాయంత్రం పోదులే,
ఇంటికాడనే బాగానే వంటలు బాగా చేయించు.
పెద్ద పెద్ద చేయించినాంలే,
రేపు సాయంత్రం పోదులే.
మీ వదిన ఏ ఆ సుటికారం ఇటు చేసి మందంగా సెంటర్లో బొక్క పెడతారు చూడు, అవి కూడా చేయించు.
చికెన్ తెచ్చుకొని రేపు.
చేపిస్తానులే.
సరే అమ్మా.
సరే
మా వాళ్ళు తిండిపోతుల్లో లడ్లు సైజ్ చేయించు, లడ్లు మధ్య ఈ మాత్రం ఉండాల.
పెద్ద పెద్ద చేపిస్తాలే. ఆ మాత్రమా?
ఆ సైజు లెక్కాచారం పెట్టి చేయిపో.
సరేలే.
ఆల్తి పెట్టి చెయ్యి.
లడ్డు చేయమంటారా? ఏమైనా చేసుకో.
నలుగు కురవై ఆనంద కుమార ఓ రవనీతాచోరా లేగానే రామయ్య వేణు గోపాల.
నలిగి కుమారా నవనీత తోరా వేగా నారావయ్య వేణుగోపాల.